హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to our new episode. నేను మీ అభిలాష్. చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక కొత్త ఎపిసోడ్తో ఇలా వచ్చేసాను. ఈరోజు మనం అబ్రహం లింకన్ గురించి తెలుసుకోబోతున్నాం. అసలు అబ్రహం లింకన్ ఎవరో చాలామందికి తెలిసే ఉంటుంది. అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడిగా చేశారు. అయితే తను అమెరికా అధ్యక్షుడైన కొత్తలో దేశంలోని ధనవంతులను, పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి మరి ఒక ఉపన్యాసం చేయాల్సి వచ్చిందట. సభలో చాలామంది ఉన్నారు. మరి ఆ సభలో అలా తను మాట్లాడుతుండగా ఒకతను ఇలా లేచి, మిస్టర్ లింకన్, మీకు ఈ విషయం తెలుసో తెలీదో, మీ తండ్రి చెప్పులు కుట్టేవాడు. అంతేకాదు, ఇప్పుడు నేను వేసుకున్న ఈ బూటు కూడా మీ నాన్న కుట్టిందే. మా కుటుంబం మొత్తానికి మీ నాన్నే బూట్లు కుట్టేవాడు అంటూ అవహేళన చేశాడట. ఇక ఆ హాల్లో ఉన్న జనాలంతా కూడా పగలబడి నవ్వారు. అయినా కొందరు వ్యక్తులు ప్రత్యేకమైన వాళ్ళండి. ఇట్లా చిన్న చిన్న వాటన్నిటికీ కూడా, చిన్న చిన్న అవమానాలన్నిటికీ కూడా చెలించిపోతే వాళ్ళు ఇంత గొప్పోళ్ళు అవ్వరు. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలకి అలాంటి గొప్పోళ్ళు చెలించరు. అప్పుడు లింకన్ ఆ మాట వినగానే ఇలా అన్నాడట, సార్, మా తండ్రి చెప్పులు కుట్టేవారే, ఆ విషయం నాకు తెలుసు. ఒక్క మీ కుటుంబానికే కాదు, ఇక్కడ కూర్చున్న చాలామందికి కూడా బూట్లు కుట్టే ఉంటారు. ఈ మాట వినగానే హాల్లో ఉన్న చాలామంది అలా గుడ్లు అప్పగించి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. మా తండ్రి ఇంతమందికి బూట్లు కుట్టినా ఎవరి నుంచి కూడా ఒక్క ఫిర్యాదు కూడా పొందలేదు. ఎందుకంటే ఆయన బూట్లను మనసు పెట్టి చాలా సృజనాత్మకంగా అందంగా కుట్టేవారు. మీకేదైనా మీ బూట్లలో అసౌకర్యంగా ఏదైనా ఉంటే చెప్పండి, నేను బాగు చేసిస్తాను. నాకు కూడా బూట్లు కుట్టడంలో ప్రావీణ్యం ఉంది. మా తండ్రి మాకు కూడా నేర్పారు. మా తండ్రి కుట్టిన బూట్ల వలన ఏ విధమైన సమస్యలు ఎవ్వరికీ కూడా రాలేదు. ఆయన మేధావి. మా తండ్రి మీద మాకు అపారమైన గౌరవం ఉంది. ఇంత పవిత్రమైన సభలో మా తండ్రిని గుర్తు చేసినందుకు ధన్యవాదాలు మీకు అనేసి అబ్రహం లింకన్ బదులిచ్చాడట. అంతే, హాల్లో ఉన్న వాళ్ళకి నోట మాట రాలేదు. అబ్రహం లింకన్కి ఆయన తండ్రి మీద ఉన్న ప్రేమ, గౌరవం, అలాగే ఆయన వృత్తి మీద ఉన్న గౌరవ మర్యాదలకు అందరూ కూడా ఆశ్చర్యపోయారట.
నిజంగా గ్రేట్ కదా. ప్రతి మనిషిలోనూ గొప్ప వ్యక్తిత్వం ఉంటుంది, మనం చూసే దాన్ని బట్టే ఉంటుంది. చేతిలోని ఆయుధం, నోటిలోని మాట చాలా జాగ్రత్తగా ఉండాలనేసి ఈ విషయం ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ఎవరిని హేళన చేయవద్దు. ఎవరిలో ఏం దాగుందో, ఏం టాలెంట్ దాగుందో ఎవరికి ఎరుక. వీలైతే అందరితో మంచిగా ఉందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని విషయాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. జై హింద్.